Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఏదైతే మనకు లాస్ట్ 6 మంత్స్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఏవైతే మనకి ఇంపార్టెంట్ అనిపిస్తాయో వాటిని మనం డీటెయిల్గా ఎంసీక్యూ రూపంలో డిస్కస్ చేద్దామండి. అయితే before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో అందులో మీకు 199 నుంచి మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ అందుబాటులో ఉంటాయి. ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ ఏదైనా సరే 199. 2 సబ్జెక్ట్స్ అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399 ఇలా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. ఓకేనండి, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. సూక్ష్మ సేద్యంలో తొలి స్థానంలో నిలిచినటువంటి రాష్ట్రం ఏది అంట మనకి. ఓకేనండి, మనకి సూక్ష్మ సేద్యం అంటే మనకి ఇంగ్లీష్లో మైక్రో ఇరిగేషన్ అండి. ఓకే, సో వాటర్ సప్లై అనేది లిటిల్ బిట్గా ఓకే ఆ మొక్కలకి అందజేస్తూ అనమాట. ఓకే, వ్యవసాయం చేయడాన్ని మనం సూక్ష్మ సేద్యం అంటే. ఇందులో బిందు సేద్యం అని కూడా ఉంటుంది మనకి. మరి ఇందులో టాప్లో ఉన్న స్టేట్ ఏంటి అంటే మనకి గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్, ఆంధ్రప్రదేశ్ అండి. సో ఆంధ్రప్రదేశ్ అనేది టాప్లో ఉందన్నమాట. చూడండి, అక్కడ సూక్ష్మ సేద్యంలో ఏపీకి అగ్రస్థానం, బిందు తుంపర సేద్యంలో కూడా ఘనత సాధించింది. అంటే మనకి సూక్ష్మ సేద్యం అంటే ఇదే బిందు సేద్యం మరియు తుంపరలు అంటే మొక్కలకనమాట వాటర్ సప్లై అనేది మనకి ప్రొవైడ్ చేయడం అండి యాక్చువల్లీ. ఓకే, తుంపరల ద్వారా లేదా బిందువుల ద్వారా అనమాట ప్రొవైడ్ చేయడం అనమాట. అంటే కంప్లీట్ ఒక ఫ్లో ఆఫ్ వాటర్ కాకుండా అలాగా. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఓకే 1,17,880 హెక్టార్ల విస్తీర్ణంలో సూక్ష్మ సేద్యం అనేది అమలు చేసి దేశంలో తొలి స్థానంలో ఉందంట. ఓకే, ఏపీ తర్వాత స్థానంలో గుజరాత్ ఉందంట, ఉత్తరప్రదేశ్ ఉందంట, కర్ణాటక ఉందంట, తమిళనాడు ఉందండి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1,17,000 24-25 ఆర్థిక సంవత్సరంలో 1,17,880 హెక్టార్లలో సూక్ష్మ సేద్యాన్ని అమలు చేయడానికి ఎంత వెచ్చించారంటే 1,176 కోట్లు అంట. ఇందులో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 328 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి 598 కోట్లు ఖర్చు అయ్యాయంట. ఓకేనంటే సమకూర్చాయంట. సో రైతు వాటా కింద దాదాపు 250 క్రోర్స్ అనమాట. అంటే మొత్తం అందరూ కలిపి అనమాట, అంటే సమిష్టి కృషితో చేసినటువంటిది. దేశంలో సూక్ష్మ సేద్యం యొక్క పరికరాలు అత్యధికంగా ఉన్నటువంటి తొలి 10 జిల్లాల్లో అనంతపురం ఉందంట, వైఎస్ఆర్ కడప ఉందంట, అలాగే సత్యసాయి అన్నమయ్య. ఓకేనండి, సత్యసాయి జిల్లా మరియు అన్నమయ్య. ఓకేనండి, మనకి సత్యసాయి జిల్లా అంటే పుట్టపర్తి అనమాట. అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు జిల్లాలు కూడా ఉన్నాయంట దేశంలో. ఓకేనండి, గుజరాత్లోని బనస్కాంఠ జిల్లా దేశంలో తొలి స్థానంలో ఉండగా అనంతపురం వచ్చేసి సెకండ్ ప్లేస్ వచ్చిందంట. చాలా ఇంపార్టెంట్, ఇది మనకి టాప్లో ఉంది కాబట్టి ఇది మనకి రీజనల్ క్వశ్చన్ అయినప్పటికీ కూడా మనకి ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఎగ్జామ్లో. నెక్స్ట్ అండి, డ్రోన్లు మరియు క్షిపణుల్ని నేలకూర్చే లేజర్ వ్యవస్థని ఇటీవల ఏ సంస్థ మనకి పరీక్షించిందంట? అంటే డ్రోన్స్ కానీ క్షిపణులు కానీ విదేశాల నుంచి అంటే వేరే దేశాల నుంచి కనుక వస్తే అటాక్ కనుక జరిగితే దాన్ని కూల్చివేసే, అంటే మిడిల్లోనే దాన్ని పసిగట్టి కూల్చివేసేటటువంటి వ్యవస్థని లేజర్ వ్యవస్థ అంటే. లేజర్ వ్యవస్థలో లేజర్ వ్యవస్థ అనేది చాలా దాంట్లో ఉంటుంది. బట్ ఈ మనకి డిఫెన్స్ టెక్నాలజీ రిలేటెడ్ లేజర్ వ్యవస్థని ఎవరు పరీక్షించారండి, టెస్ట్ చేసినటువంటి ఆర్గనైజేషన్ ఇది. ISRO, DRDO, SHAR, none of the above అండి.
చూడండి, డిఆర్డిఓ అండి. So defence research development organisation అనేది మనకి ఈ మధ్య పరీక్షించింది. శత్రువుల యొక్క క్షిపణులు, డ్రోన్లు, చిన్నపాటి అస్త్రాలను క్షణాల్లో నేలకూల్చేటటువంటి అధునాతన అధిక శక్తి కలిగినటువంటి 30 కిలో వాట్స్ లేజర్ వ్యవస్థను డిఆర్డిఓ వచ్చేసి విజయవంతంగా మనకి ఓకే పరీక్షించింది. కర్నూలులో నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్లో ఉన్నటువంటి ఓకేనండి దగ్గర ఎయిర్ రేంజ్లో అనమాట ఈ పరీక్ష జరిగిందంట. దీంతో అత్యంత శక్తివంతమైనటువంటి లేజర్ డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్ వ్యవస్థ కలిగినటువంటి అతి కొద్ది దేశాల సరసన భారతదేశం చేరిందంట. ఓకేనండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే ఇప్పటి వరకు ముందు వరుసలో అమెరికా, రష్యా, చైనాలో ఉండగా ఇప్పుడు వాటి సరసన భారత్ చేరింది. మరి ఈ ఆయుధానికి ఏం పేరు పెట్టారంటే మనకి మార్క్ డ్యూ లేదా మార్క్ 2 అని పేరు పెట్టారంట. దీన్ని హైదరాబాద్లో ఓకే డిఆర్డిఓ ల్యాబ్ అలాగే centre for high energy systems okay and sciences అభివృద్ధి చేసింది. దేశంలో ఇతర ల్యాబ్లు, విద్యా సంస్థలు, పరిశ్రమలు ఇందులో పాల్పంచుకున్నాయి. తాజా పరీక్షలో ఈ అస్త్రం తన పూర్తి స్థాయి సామర్థ్యాన్ని ఓకే చెప్పినట్టు మనకి డిఆర్డిఓ వచ్చేసి ప్రకటించింది అనమాట. మరి చాలా దూరంలో ఉన్నటువంటి ఫిక్స్డ్ వింగ్ డ్రోన్లు ఇది నేలకూల్చింది. డ్రోన్ల యొక్క సమూహ దాడిని తిప్పికొట్టింది. అలాగే మరి ఎవరండి ఎవరి ఆధ్వర్యంలో చేశారంటే మనకి డిఆర్డిఓ చైర్మన్ అనమాట సమీర్ వి కామత్ ఆధ్వర్యంలో ఈ ప్రయోగాన్ని చేపట్టారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆస్కార్ పురస్కారాల్లో త్వరలో నూతనంగా అంటే 2027 నుంచి ప్రవేశపెట్టనున్నటువంటి విభాగం ఏంటంట అంటే ఆస్కార్ మనకి ఆల్రెడీ అవార్డ్స్ అయితే ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. అయితే 2027లో అనమాట ఒక కొత్త విభాగాన్ని ఇంట్రడ్యూస్ చేస్తారంట. ఎందుకంటే మనకి 24 క్రాప్స్ అంటాం కదా మనం, అందులో మనకి అవార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట యాక్చువల్లీ. బట్ కొత్తగా ఒకటి తీసుకొస్తారంట. అంటే మనకేంటి best hero, okay best villain, లేదంటే best choreographer, best movie, best director, best actress ఇలా ఇస్తారు మనకి. సో అందులో మరొక విభాగం కూడా పెడుతున్నారంట. అది ఏంటంటే స్టంట్ డిజైనా, మేకప్ డిజైనా, డూపా లేదా విఎఫ్ఎక్స్ అంటే స్టంట్ డిజైన్ అండి. ఆస్కార్ పురస్కారాల్లో మరో కొత్త విభాగాన్ని తీసుకొస్తారండి. సినీ రంగంలో ప్రతిష్టాత్మకంగా భావించి, ఎందుకంటే ప్రపంచంలోనే అత్యున్నత అవార్డు మూవీ రంగంలో అయితే మనకి ఆస్కార్ అనమాట యాక్చువల్లీ. ఓకే, ఒక కొత్త కేటగిరీని ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. సో ఎవరు అనౌన్స్ చేస్తారంటే అకాడమీ ఆఫ్ మోషన్ పిక్చర్స్ అనమాట. ఆస్కార్ సంబంధించి అమెరికాలో ఉంటుంది ఇది యాక్చువల్లీ. మరి స్టంట్ డిజైన్ జాబితాలో అవార్డులు ఇస్తున్నట్లు మనకి ప్రకటించారు అధికారికంగా. 2027 నుంచి ఏవైతే సినిమాలు రిలీజ్ అవుతాయో సో ఆ కేటగిరీలో కూడా ఎంపిక చేసి అవార్డ్స్ ఇస్తారంట. So achievement and stunt design పేరుతో అవార్డును ప్రకటిస్తూ హాలీవుడ్లో విశేష ప్రేక్షక ఆదరణ సొంతం చేసుకున్నటువంటి Everything Everywhere All at Once, Mission Impossible, RRR సినిమాలకు సంబంధించిన ఉన్న పోస్టర్లని ఎక్స్ వేదికగా పంచుకుంటే ట్విట్టర్లో పెట్టారనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి ట్రిపుల్ ఆర్కి ఆల్రెడీ ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది కదా మనకి నాటు నాటు సాంగ్కి.
ఓకేనండి. సో ఒక తెలుగు ఫిల్మ్ని అనమాట మనకి ప్రజెంట్ చేయడం అనేది జరిగిందనమాట. Okay, very very important. Next అండి, స్వయం ఉపాధి పథకాల్లో దివ్యాంగులకి ఆంధ్రప్రదేశ్ ఎంత రాయితీని ప్రకటించిందంట. ఓకేనంటే మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి స్కీమ్స్లో 8, 7, 5, 9 అండి. ఇది 5% అండి యాక్చువల్లీ. ఓకేనా? సో చూడండి ఒకసారి, స్వయం ఉపాధి పథకాల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ ఇస్తూ ఓకేనండి ఇవ్వడం జరిగింది. వివిధ కార్పొరేషన్ల ద్వారా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ అనమాట లోన్స్ అనేది ఇస్తుంది అనమాట చాలామందికి. ఓకేనండి. అందులో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకి రాయితీ రుణ పథకాల్లో 5% రిజర్వేషన్ తప్పనిసరి చేసింది. అకార్డింగ్ టు the మనకి ఏంటంటే 2016 యాక్ట్ ప్రకారం అనమాట. మరి దీన్ని అన్ని శాఖలు కూడా అమలు చేయాలని చెప్పేసి మనకి స్పష్టం చేయడం జరిగిందండి. ఆల్రెడీ గవర్నమెంట్ ఇప్పటికే బీసీ, ఎస్సీ, మైనార్టీ అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ వర్గాల కార్పొరేషన్లో ట్రైకార్ ద్వారా 50% రాయితీతో జీవనోపాధి కల్పనకు రుణాలను అందించే పథకాలను ఇస్తుంది. అంటే సో ఏంటి అసలు ఈ స్కీమ్స్ అనేది ఇంప్లిమెంట్ చేయడం వలన, ఈ లోన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఓకే స్టార్టప్లు అనేవి వస్తాయన్నమాట. యాక్చువల్లీ స్టార్టప్ ఏంటి అంటే వాళ్ళు డబ్బులతో అనమాట వాళ్ళు కొత్త కొత్తగా ఏమైనా సరే తయారు చేసుకుంటారు, ఎంప్లాయ్మెంట్ని వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు, లేదంటే ఒక నలుగురికి ఎంప్లాయ్ అంటే చిన్న చిన్న బిజినెస్లను పెట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? ఇటీవల ఏ దేశం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మిత్ర విభూషణ పురస్కారాన్ని ఇచ్చిందంట? ఓకేనండి, మిత్ర విభూషణ పురస్కారం అనేది ఇటీవల మన Prime Minister of India Narendra మోదీకి ఇచ్చింది. Thailand, Sri Lanka, Singapore and Nepal అండి. శ్రీలంక అండి. ఓకేనండి, శ్రీలంక దేశం ఇచ్చింది. యాక్చువల్లీ ఏప్రిల్ 5th and 6th అనమాట శ్రీలంకలో మన Prime Minister పర్యటించారండి. పర్యటన సందర్భంగా శ్రీలంక యొక్క అత్యున్నత పురస్కారమైనటువంటి మిత్ర విభూషణ, జనరల్గా మనకు పద్మ విభూషణ్ ఏదైతే ఉందో మన ఇండియాలో సెకండ్ హైయెస్ట్ కదా సివిలియన్ అవార్డు, అది భారతరత్న నెంబర్ 1. మరి శ్రీలంకలో అత్యున్నత అవార్డు వచ్చేసి మిత్ర విభూషణ్ అనమాట. ఈ అవార్డును అనమాట ఇచ్చారండి. మరి శ్రీలంక అధ్యక్షులు ఎవరు ఇచ్చారంటే అనూర కుమార దిశనాయక ప్రదానం చేశారు. కొలంబోలోని ప్రెసిడెన్షియల్ సెక్రటేరియట్లో జరిగినటువంటి కార్యక్రమంలో అవార్డు ఇచ్చారంట. ద్వైపాక్షిక బంధాన్ని పటిష్టపరచడంలో ఒకరంటే నరేంద్ర మోడీ కృషికి గుర్తింపుగా ఈ అవార్డు ఇచ్చారంట. మరి ప్రజెంట్ శ్రీలంకకెన్నో మరి ఇండియాకి అనమాట 7 ఒప్పందాలు జరిగాయంట. ఓకే, మీకు రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అనేది ప్రజెంట్ చేయడానికి నేను ట్రై చేస్తున్నానండి. మీకు ఒకవేళ నాకు డిజిటల్ బోర్డు మీద క్లాస్ చేయడం అనేది పాసిబిలిటీ లేకపోతే డెఫినెట్గా మీకు నేను ల్యాప్టాప్లో అయినా సరే చేసి అయితే ఖచ్చితంగా మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే మనకి పవర్ ఇంటరప్షన్ ఉండొచ్చు, లేదా వేరియస్ రీజన్స్ వల్ల సమ్ టైమ్స్ నేను డిజిటల్ బోర్డు మీద ఇవ్వకపోయినప్పటికీ 100% మీకు క్లాస్ అయితే ఇస్తానండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి balu IQ app link ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో అయితే మీకు అన్ని క్లాసులు కూడా డిజిటల్ బోర్డు మీద ఉంటాయి. ఇటీవల ఏ దేశ అధ్యక్షుడు నరేంద్ర మోడీకి బుద్ధుని యొక్క త్రిపీఠికాలను ప్రదానం చేశారు? త్రిపీఠికాలు అంటే ఏంటమ్మా మనకి 3 అంటే 3 కదా. ఏంటి? సుత్త పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక కదమ్మా. సుత్త పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక అంటే మరి బుద్ధునికి సంబంధించిన, అంటే బౌద్ధ మతానికి సంబంధించిన. Sri Lanka, Japan, Thailand, Nepal, Burma అండి. థాయిలాండ్.
ఓకే, సో నరేంద్ర మోదీకి బహుమతిగా త్రిపీఠిక. సో థాయిలాండ్ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి బుద్ధుని బోధనలైనటువంటి త్రిపీఠికలను ఇవ్వడం జరిగిందనమాట ప్రధానమంత్రి పీటోంగ్ జర్ షినావత్ అనమాట. మరి అలాగే బుద్ధునికి సంబంధించినటువంటి బోధనలు అనమాట మనకి వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక అని 3 ఉంటాయి. 3 అంటే 3. ఎవరు ఇచ్చారంటే మనకి థాయిలాండ్ Prime Minister అయినటువంటి పీటోంగ్ జర్న్ షినావత్ ఇచ్చారనమాట. అలాగే మరి మోదీ గారు కూడా డ్వాక్రా మయూర విగ్రహం, మయూరం అంటే ఏంటంటే నెమలి అనమాట, నెమలి విగ్రహాన్ని ఇవ్వడం జరిగిందండి థాయిలాండ్ Prime Minister కి. నెక్స్ట్ తీసుకుంటే ఇంకా వాట్ఫో అనే ఒక టెంపుల్ ఉందన్నమాట అక్కడ. ఓకే, రాజధాని అక్కడ బ్యాంకాక్లోని, అంటే థాయిలాండ్ క్యాపిటల్ బ్యాంకాక్ కదా, అక్కడ బౌద్ధాలయాన్ని Prime Minister, మన Prime Minister సందర్శించడం జరిగింది. ఈ ఆలయంలో దాదాపు 46 మీటర్లు ఓకేనండి పొడవైనటువంటి బుద్ధుడి విగ్రహం ఉందన్నమాట. అక్కడ ప్రత్యేక ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ అండి, దేశంలో ప్రతి 10 లక్షల జనాభాకు ఎంతమంది న్యాయమూర్తులు ఉన్నారని భారత న్యాయ నివేదిక వెల్లడించిందంట. ఓకేనండి, మనకి ఈ రిపోర్ట్ అనేది మనకి రీసెంట్గా వచ్చిందనమాట. అకార్డింగ్ టు this report మనకి ఎంతమంది ఉన్నారు అంటే 10 లక్షల జనాభా అంటే 1 మిలియన్ పాపులేషన్కి ఎంతమంది జడ్జెస్ ఉన్నారని చెప్పేసి నివేదిక చెప్తుందంట యాక్చువల్లీ. సో వాస్తవానికి తీసుకుంటే మనకి 2019లో టాటా ట్రస్ట్ ఆధ్వర్యంలో అనమాట ఈ నివేదిక ఫస్ట్ వచ్చిందనమాట. ఒకసారి చూద్దాం ఎంతమంది ఉన్నారు. 10, 15, 20, 25 అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి 15 మెంబర్స్ అండి. ఓకేనండి, 15 మంది ఉన్నారంట. దేశంలో ప్రతి 1 మిలియన్ జనాభాకి 15 మంది న్యాయమూర్తులు మాత్రమే ఉన్నారని భారత న్యాయ వ్యవస్థపై విడుదలైనటువంటి ఒక రిపోర్ట్ చెప్పిందంట. ఓకే, దేశంలో, మన దేశంలో. అదే అమెరికాలో అయితే ప్రతి 10 లక్షల మందికి 150 మంది జడ్జీలు ఉన్నారంట. ఐరోపాలో అయితే 220 మెంబర్స్ ఉన్నారని చెప్పేసి గతంలో వచ్చిన నివేదికలు చెప్పాయి. అంటే వాళ్ళ వాళ్ళ నివేదికలు ఏం చెప్తున్నారంటే 1 మిలియన్కి మాకు 150 మెంబర్స్ ఉన్నారని. ఓకే, యూరోప్లో అయితే 220 మెంబర్స్కి, ఓకే సారీ 220 మెంబర్స్ ఉన్నారని 1 మిలియన్ చెప్తున్నారు. సో మనదైతే 15 ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో 2019లో టాటా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ అధ్యయనం మొదలైతే ఓకేనండి 2025 పేరుతో రీసెంట్గా మనకి 4th edition కూడా రిలీజ్ చేశారండి. Centre for social justice, common cause, Commonwealth human rights, okay, ఇవన్నీ కూడా మనకి Vidhi centre for legal policy, house India, ఇవన్నీ సంస్థలన్నీ కూడా పార్టిసిపేట్ చేశారన్నమాట ఈ అధ్యయనంలో. సో ఆల్మోస్ట్ మనకి 140 crores పాపులేషన్కి ఎంతమంది జడ్జెస్ ఉన్నారంటే, జడ్జెస్ అంటే ఎవరు, మనకి తీర్పు ఇచ్చేవాళ్ళు కదా. చాలామంది ఏంటంటే జడ్జెస్కి లాయర్స్కి కొంచెం డిఫరెన్స్ తెలియదు అనమాట అడ్వకేట్స్కి. ఎంతమంది అంటే మనకి 21,285 మంది జడ్జెస్ అండి. ఓకే, 1987లో ఏర్పాటైనటువంటి లా కమిషన్ ఏం చెప్పిందంటే ఖచ్చితంగా 1 మిలియన్కి అట్లీస్ట్ 50 మెంబర్స్ ఉండాలని చెప్పేసి చెప్పింది అనమాట. అంటే 10 లక్షల మన జనాభాకి 50 మంది జడ్జెస్ ఉండాలని. 2025లో హైకోర్టులో మొత్తం మంజూరు చేసినటువంటి పోస్టులో 33% పోస్టులు ఖాళీ ఉండగా జిల్లా కోర్టులో అయితే 21% ఉన్నాయంట. ఓకే, 2025 అనమాట. టోటల్గా జడ్జెస్ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే 33 ఉన్నాయంట హైకోర్టులో. ఓకే, మంజూరు చేసిన పోస్టులు అంటే ఆల్రెడీ అలొకేట్ చేసిన టోటల్ పోస్టులు 21% ఉన్నాయంట జిల్లా కోర్టులు. జాతీయ స్థాయిలో చూస్తే జిల్లా కోర్టులో ఒక్కొక్క న్యాయమూర్తిపై 2,200 కేసులు ఉన్నాయంట పనిభారం. అంటే నేషనల్ లెవెల్లో చూసుకుంటే అంటే మనకి ఇక్కడ ఒక్కొక్క డిస్ట్రిక్ట్ని కాకుండా యావరేజ్గా తీసుకుంటే ఒక జిల్లా కోర్టుకి 2200 అంటే ఒక న్యాయమూర్తి మీద. అలహాబాదు మధ్యప్రదేశ్ ఉన్నత న్యాయస్థానంలో ఒక్కో న్యాయమూర్తికి 15,000 కేసులు వినాల్సి వస్తుందంట. అంటే ఎక్కడ ఉన్నత న్యాయస్థానంలో స్టేట్ లెవెల్ అంటే హైకోర్టులో. అలాగే దానివల్ల ఏంటంటే చాలా కేసులు వచ్చేసి పెండింగ్లో ఉండిపోతున్నాయి ఏళ్ల తరబడి అని చెప్తారు. నెక్స్ట్ టాటా ట్రస్ట్ అందజేసినటువంటి నివేదిక ప్రకారం పోలీస్ పనితీరులో తొలి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే ఇదే సేమ్ నివేదికలోనే. ఓకే, పోలీస్ పనితీరులో మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ అండి, తెలంగాణ అండి యాక్చువల్లీ. ఓకే, పోలీస్ పనితీరులో టాప్లో ఉన్నటువంటి స్టేట్. పోలీస్ శాఖ పనితీరులో దేశంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉందంటే ప్రజలకు న్యాయం అందించే విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి 18 రాష్ట్రాలతో కంపేర్ చేస్తే ఈ ఘనత సాధించిందంట. అంటే 1 crore కంటే ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటి స్టేట్స్ అన్నింటినీ కన్సిడర్ చేసినప్పుడు పోలీసు, న్యాయ వ్యవస్థ, జైళ్లు, న్యాయ సహాయం ఆధారంగా రాష్ట్రాలు కనబరుస్తున్న పనితీరుపై రూపొందించిన ఈ నివేదిక దేశంలో మనకు తీసుకుంటే ఓకే 18 రాష్ట్రాలతో కంపేర్ చేసుకున్నప్పుడు అనమాట ఉందన్నమాట. మరి 18 స్టేట్ ఇక్కడ 184 అని పడింది. ఈ పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అయితే సెకండ్ పొజిషన్లో ఉంది. 2022లో 5వ స్థానంలో ఉన్నటువంటి తెలంగాణ ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు సెకండ్ ప్లేస్కి వచ్చింది. అలాగే ప్రజలకు న్యాయం అందించే పోలీసులు, న్యాయస్థానాలు, జైళ్లు, న్యాయ సహాయం అంటే లీగల్ ఎయిడ్ వంటి విభాగాల పనితీరును అధ్యయనం చేసి టాటా ట్రస్ట్ అనేది 2019 నుంచి కూడా ఈ నివేదికలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి, ఇవండి క్వశ్చన్స్ ఈ వీడియోకి సంబంధించినవి. అండ్ రేపు కూడా మీకు నేను మరికొన్ని క్వశ్చన్స్ ఇస్తాను. ఈరోజు 8 క్వశ్చన్స్ ఇచ్చాను ఈ వీడియోలో. మోస్ట్లీ రేపు 2 వీడియోలు 10+10తో మీకు రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. నేను పీపీటీ అయితే రెడీ చేస్తున్నాను. డెఫినెట్గా మీకు చాలామంది అడుగుతున్నారు జూన్ 1కి మాకు తెలంగాణ మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉందని. సో అందరికీ ఉపయోగపడే విధంగా ఈ క్వశ్చన్స్ చేద్దాం ఏపీటీఎస్ అండ్ నేషనల్ ఎగ్జామ్స్ కూడాను. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best మీకు. అలాగే ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా లాంచ్ చేయడం జరిగింది. 2500 ఫీజు. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను వీడియోలో ఆల్రెడీ చెప్పాను, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు డిజిటల్ బోర్డు మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thanks a lot and bye.